హాయ్ అండి, welcome back my channel. బాగున్నారా అండి? ఓకే అండి, proudly Padma my YouTube channel subscribe చేయండి ప్లీజ్.
ఓకే అండి, ఇప్పుడు చూసేదంతా హనుమంతుని రామాయణం గురించి తెలుసుకుందామండి. హనుమంతుడు లంకను దాటేటప్పుడు ఎలా పడుకొని పోతున్నాడు చూపిస్తున్నారు. మొత్తం ఆంజనేయ స్వామి విగ్రహాలు మట్టితో, బంకమట్టితో చేసిన విగ్రహాలే ఉన్నాయండి. ఇక్కడ అంతా రామాయణం గురించి వివరి వివరించి చెప్పబడిందండి. స్టోరీ అంతా అలా ఉంది. బొమ్మలతోటే ఇలా విగ్రహాలతోటే స్టోరీ చెప్పినట్లుందండి. ఒక యువతిని చంపినట్లు అలా. ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడే వెంకటేశ్వర స్వామిని వారు ఉన్నారు చూడండి. గజాలతో ఎంత అందంగా ఉందో చూడండి. దేవునికి అభిషేకం చేసినట్టు ఉందండి. వాటర్తో, నీళ్ళతో, జలం జలంతో అభిషేకం చేసినట్టు అనిపిస్తుంది. ఇక్కడ అమ్మవార్లు ఉన్నారండి. త్రి త్రిమూర్తి అమ్మవారు ముగ్గురు ముగ్గురు అమ్మలు మూల ప్రమాణం అన్నట్లుగా లక్ష్మీ, సరస్వతి, అన్నపూర్ణాదేవి కొలువై ఉన్నారండి. అందరు దేవతలతో కొలువై ఉన్నారు. అమ్మవారు చాలా బాగున్నారండి. అమ్మవారు ముక్కోటి దేవతలు వెలిసినట్లు ఇక్కడ ఉన్నారు చూడండి. ఓకే అండి, అమ్మవారు చూడండి ఎలా ఎంత బాగుందో. స్కై కూడా ఎలా ఉందో చూడండి. దేవలోకంలో ఉన్నట్లు ఉంది స్కై కూడా. ఇక్కడ చూడండి, అమ్మవారు పులి పులి సింహం దగ్గర సింహ వాహనంతో ఉన్నట్లు ఉంది చూడండి అమ్మవారు. కనకదుర్గ అమ్మవారు ఉన్నారు చూడండి ఇక్కడ. ఇక్కడ ఇది కూడా ఉంది. ఇది ఇక్కడ కలశం కూడా ఉంది చూడండి. అంతా దేవతలు కొలువై ఉన్నారు అందరూ. ఇక్కడ వెంకటేశ్వర స్వామి క్లియర్గా కనబడుతుంది. ఇప్పుడు దగ్గరగా తీశాను చూడండి. చాలా బాగుందండి. అభిషేకం చేస్తున్నట్టుంది వెంకటేశ్వర స్వామికి జలంతో. ఇక్కడ భరతమాత ఉంది. సింహం విగ్రహం వెనుక నిలబడి ఉంది చూడండి. సింహం వెనుక ఉంది. ఓకే అండి, ఇక్కడ శివుడు అది పడగ మీద ఉన్నట్లు ఉంది చూడండి. శివరూపం లాగానే ఉందండి. దూరంకెళ్ళి చూస్తే శివుడు లాగానే ఉన్నాడు. రూపం పడగ మీద ఉన్నాడు.
అది చాలా బాగుందండి. ఇక్కడ వీడియో కొన్ని ఫోటోలు తీసింది శ్వేత. ఇలా చూసుకుంటూ వెళ్తున్నామండి. రౌండ్గా ఉంది ఇక్కడ, చాలా బాగుందండి. ఇది కైలాసగిరి లాగానే అనిపిస్తుందండి. కొండలు అవన్నీ చాలా బాగా అనిపించింది. అందుకొరకే నేను సెల్ఫీ వీడియో తీస్తున్నాను ఇక్కడ. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా ఉందండి రౌండ్గా. మా ముందర వెళ్తున్నారు వాళ్ళు, నేను వెనక వెళ్తున్నాను చూడండి. ఓకే అండి, ఎంత బాగుందో చూస్తుంటే అసలు కన్ కండ్ల పండుగగా ఉందండి. నిజంగా చూస్తే ఫోటోల కంటే నిజంగా చూస్తే చాలా బాగా అనిపిస్తుందండి. తన్మయత్వంతో అలాగే ఉండాలనిపిస్తుంది అక్కడ. చాలా బాగుంది. ఇక్కడ చూడండి, ఈ ద్వారకలో శ్రీకృష్ణుడు గోవులను తీసుకొని వెళ్తున్నట్టు, వసుదేవుడు తీసుకొని శ్రీకృష్ణుడితో వెళ్తున్నట్టు అనిపిస్తుందండి. ఇక్కడ అంతా నది ద్వా నదిలో వాహనం హంసవాహనం లాగా ఉందండి అది. దానిలో వెళ్తున్నారు పడవలాగా. చాలా బాగుందండి. దేవాలయాలు కూడా దగ్గరనే ఉన్నాయి అక్కడ చూడండి. ఇదో ద్వారకా నగరం లాగా ఉందండి, చాలా బాగుంది. తప్పకుండా పిల్లలను తీసుకొని వెళ్తే చాలా ఆనందపడిపోతారండి. వాళ్ళకు స్టోరీస్ కూడా తెలిసి చెప్పినట్లు ఉంటుందండి రామాయణము భాగవతం గురించి. ఇక్కడ హిరణ్యకశిపుడు గోడల మీద ఉన్నాడని చూసుకుంటూ వెళ్తున్నామండి. స్టోరీ చెప్తున్నట్టు ఉంది చూడండి. ఆ వాల్ పేపర్స్ వాళ్ళకంతా చిత్రపటాలు ఉన్నాయండి. ఓకే అండి, కీప్ వాచింగ్.
శక్తిపీఠాలు. కాలి గజ్జలు పడిన చోట శక్తిపీఠం. ఇదంతా శక్తిపీఠం. ఈయన కాలి పడ్డలు.
తెలుకోలి నుంచి కామాక్షి
బెల్లిఫెల్,
భూభాగం పడిన చోట
చాముండేశ్వరి, మైసూర్,
ఇద్దరు
స్టమక్,
చాముండేశ్వరి
ముంబై, హైదరాబాద్, మూడు
జోగులాంబ అనంతపూర్ భ్రమరాంబ
మహాలక్ష్మి, కొల్హాపూర్, మహారాష్ట్ర.
హలో, ఎవరు చెప్తారు?
చూడండి సార్,
నేను యాదగిరిగుట్ట దగ్గర ఉన్నాను.
వీడియో తీసేదా?
ఏ ఏం తీస్తామమ్మ?
వీడియో తీస్తూనే ఉంది అప్పటి నుంచి.
ఈడ ఫోటో దిగాలి.
వీడియో ఎవరు రాదా?
ఫోటోలు కూడా ఒక కొన్ని కొంతవరకు వస్తుంది.
లక్ష్మీ నరసింహస్వామి రా బన్ను.
చాలా పవర్ఫుల్.
గండబేరుండ జ్వాల లక్ష్మీ నరసింహస్వామి.
ఇప్పుడు మనం పోయే దేవుడి దర్శనం ఇదే చిన్న యాదగిరిగుట్ట.
ఆహా, ఈ దేవుడిదే ఇప్పటిదాకా మేము పోయింది.
ఈ దేవుడు కదా యాదగిరిగుట్టలో ఈ దేవుడు ఉంటాడు.
అది చూసినావా?
చూసిన.
తం తంబు ఇస్తున్నాడు.
ಹ್ಮ್ ಅದು ಯುದ್ಧ ಮಾಡೋದು, ಭೀಮಾ ದುರ್ಯೋಧನ ಯುದ್ಧ ಮಾಡ್ತಾ ಇರೋದು. ಇದು ಗಾಂಧಾರಿ ದುರ್ಯೋಧನಂಗೆ ಇದು ಏನ್ ಹೇಳ್ಬೇಕು ಅದು ಇನ್ನು ಪುಟ್ಟೋಳು ಅವೆಲ್ಲ. ಇದು ಓದ್ ಹೇಳ್ಕೊಡ್ತಾ ಇರೋದು. ಹ್ಮ್ ಇದು ಬಂದ್ಬಿಟ್ಟು ಕೌರವರೆಲ್ಲರೂ ಗುರುಗೆ ದಕ್ಷಿಣೆ ಕೊಡ್ತಾ ಇರೋದು. ಅಂಗರಾಜನಿಗೆ ದುರ್ಯೋಧನ ಪಟ್ಟಾಭಿಷೇಕ ಮಾಡೋದು ಇದು.
నువ్వా?
ಹ್ಮ್
చెయ్యి పోవాలి.
ಈ ಮಣ್ಣಿಂದು ಇದ್ರ ಮೇಲೆ
ఏం చేస్తుంది? Arjuna building ladder of arrows. Oh nice.
ಇದ್ ಮಾಡೋದು ಊರಿಗೆ
పదా, ఆడ జనాలు ఎక్కున్నారా తొందరగా.
ಅರ್ಜುನ ಏನ್ ಇದು ಕತೆ ನಿಂಗೆ ನಾನು ಹೇಳಲಿಲ್ಲ ಕಂದ.
ఐరావతం కుంతీదేవి ఊరేగింపు.
ಅರ್ಜುನ ಹತ್ತೋಟ ಹೋಗ್ತಾ ಇದ್ದಾನೆ ಮೇಲೆ ಕಾಣಿಸ್ತಾ ಸ್ಟೆಪ್ಸು.
కుంతీదేవిగా గాంధారి వ్రత వాయనము ఇచ్చుట. Dharmaraja coronation as a prince.
Dharmaraju.
Aeroplane
Audio
Raman పిలుస్తుంది
Bhadrachalam, Bhadrachalam,
ఇట్లా అయిపోతే మీరు ఏం చేస్తాను?
Puri, Puri Jagannath,
అవునా? మొక్కాలి ఇంకా పోయేది ఎప్పుడు?
Amaravati, మహ అమరేశ్వరుడు అమరావతి.
అమరేశ్వర్ ఒరిస్సా.
దిగుదా.
దిగుదాం దా పోరా పోరా.
ఆడ ఈడ నిలబడరా. ఇది ఈటీవీలో కూడా వచ్చింది.
ఇక్కడ బాగుంది ఫోటో, దిగొచ్చు.
ఈటీవీ వచ్చింది.
ఇక్కడ దిగుదాం దా, ఫోటో బన్ను తీస్తాడు.
అట్లా గుడిలో ఉంటుంది, ఎంత వస్తుంది కదా దిగండి.
ఓకే అండి, ఇక్కడ చూశారు కదా శివలోకంలో అండి శ్మశానం లాగా ఉంది, మొత్తం దయ్యాలలాగా ఉన్నారు చూడండి. అంతా శ్మశానం శివాలు పడి ఉన్నట్లు ఒక దగ్గర అట్లా ఉందండి శివుంది. ఇక్కడనేమో ద్వాపరయుగం శివ శివుంది మ్యారేజ్ అవుతున్నట్టుందండి దక్షయజ్ఞం చేసినప్పుడు. ఈ విధంగా దక్షయజ్ఞము శివుంది మ్యారేజ్ ఉందండి. ఇక్కడ శ్రీకృష్ణుడు తాండవించినట్టు బ్రహ్మ ఉన్నాడండి. అన్ని మూడు లోక బ్రహ్మ శ్రీకృష్ణుడు ఉన్నాడండి ఈ విధంగా. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. ఇక్కడ శివ శివల శివుని లింగాలు ఉన్నాయండి, జ్యోతిర్లింగాల లాగా శివలింగాలు. మహారాష్ట్ర అక్కడ రామేశ్వరము అని రా రాసిందండి ఇక్కడ చూడండి. రామేశ్వరం ఇది తమిళనాడు అంటండి. ఓకే అండి, ఈ విధంగా శివలింగాలు చాలా ఉన్నాయండి. కోటి శివలింగాల లాగా ఉన్నాయండి. అన్ని శివలింగాలే అండి. ప్రతి ఒక్క శివలింగాన్ని తలుచుకొని పోవచ్చు ఇక్కడ. ఓకే అండి, ఈ విధంగా చాలా సుందరంగా ఉందండి. ఇక్కడ వైకుంఠం లాగా మొత్తం గుడి ఉందండి. గుళ్ళు అన్ని గుళ్ళు ఉన్నాయండి. అన్ని రాష్ట్రాలకు సంబంధించిన దేవుళ్ళు విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ప్రతిమల్లాగా ఉన్నాయండి. ఓకే, ఇక్కడ గౌతమ బుద్ధుడు, ఇక్కడ హిరణ్యకశ్యపుడు సంహరించిన లక్ష్మీనరసింహస్వామి, వినాయకుడు, సత్య అన్నవరం సత్యనారాయణ స్వామి ఇక్కడ ఉన్నాడు. మీసాల సత్యనారాయణ స్వామి అంటారండి, అన్నవరం సత్యనారాయణ స్వామి, రామాదేవి సైతం రమ్ సత్యనారాయణ స్వామి అంటారండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ అమ్మవారు ఉన్నారండి, ఒరిస్సా అమ్మవారు అంట. ఈ విధంగా ఉంది. ఇప్పుడు యమలోకానికి వెళ్తున్నామండి. ఇది యమలోకము. చిత్రగుప్తుడు ఇక్కడ రాస్తున్నాడు లెక్కలు. ఇక్కడ యమధర్మరాజు ఉన్నాడు చూడండి. ఇక్కడ పాపులు అందరూ యమభట్లు ఉన్నారు, పాపులను దండిస్తున్నారు చూడండి. ఈ విధంగా ఉందండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching.
ఈ విధంగా పాపలను దండించి పడుతున్నాడు పాపం. ఓకే అండి, ఈ విధంగా ఉందండి యమలోకము. Okay, bye.
అండి, it's me Padma. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Keep watching. Bye bye.